Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే సామెతల గ్రంథం 15వ అధ్యాయం మొదటి వచనంలో ఒక చక్కని మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. ఏంటంట? మృదువైన మాట క్రోధాన్ని చల్లారుస్తుందంట, నొప్పించు మాట కోపాన్ని రేపుతుందంట. ఈరోజు ఒక ప్రశ్న, నువ్వు క్రోధాన్ని, గొడవల్ని చల్లార్చే వ్యక్తిగా ఉంటున్నావా నీ మృదువైన మాటతో? లేకపోతే కోపాన్ని, క్రోధాన్ని రేపే వ్యక్తిగా ఉంటున్నావా నొప్పించు మాటలు మాట్లాడుతూ? చాలామంది కుటుంబాల్లో అలాగే జరుగుతుంది కదా. గొడవ జరుగుతుంది, భర్త ఏమో క్రోధం కలిగి కోపంతో మాట్లాడుతూ ఉంటాడు, భార్య కూడా వెనకాల ఏం చేస్తూ ఉంటుంది? నొప్పించు మాట మాట్లాడుతూ ఉంటుంది, కఠినమైన మాట మాట్లాడుతూ ఉంటుంది. Not only wives, స్త్రీలు మాత్రమే కాదు, పురుషులు కూడా అలాగే ఉంటారు. నొప్పించు మాటలు మాట్లాడుతూ క్రోధాన్ని, గొడవల్ని రేపేవారిగా, కుటుంబాలు చల్లా చెదురు చేసుకునేవారిగా ఈ లోకంలో చాలామంది కనబడుతున్నారు. లేదండి, దేవుడు నీకు నాకు నేర్పిస్తున్న పాఠం ఏంటంటే, మన కుటుంబాల్ని మనం చక్కపరుచుకోవాలి, కుటుంబాల్ని కట్టుకునే వారిగా ఉండాలి, ఇంటిని కట్టుకునే వారిగా ఉండాలి. కానీ ఇంటిని కూలగొట్టుకునే వారిగా, పడగొట్టుకునే వారిగా మనం ఉండకూడదు. నొప్పించు మాట మన నోట రాకూడదు. కలహాలకి ఏమై ఉండాలి? దూరంగా ఉండాలి. కలహమునకు దూరంగా ఉండడమే దేవుడు నేర్పిస్తున్న పాఠం. నొప్పించు మాట ఉండకూడదు. చాలామంది జరిగిన సంగతులు మాటి మాటికి జ్ఞాపకం చేస్తూ ఉంటారు. అందుకే ఈ బైబిల్లోనే ఒక మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. మీరు సామెతల గ్రంథం 17వ అధ్యాయం 9వ వచనం చూసినట్లయితే, ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములు దాచిపెట్టును, జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తువాడు మిత్రభేదం చేస్తాడంట. జరిగిన సంగతి నువ్వు మాటి మాటికి ఎత్తితే నీ కుటుంబాన్ని నువ్వే కోలగొట్టుకుంటున్నావు. జాగ్రత్త. అదే నువ్వు ప్రేమను వృద్ధి చేయాలనుకుంటే తప్పిదాలను ఏం చేస్తావంటే దాచిపెడతావు. ఈరోజు ఇలా జరిగిందా, పోనీ ఒక ఛాన్స్ ఇద్దాం, నెక్స్ట్ టైం కరెక్ట్ అవుతుందేమో, కరెక్ట్ చేసుకుంటారేమో అని చెప్పి ఒక ఛాన్స్, అవకాశం ఇచ్చే వ్యక్తిగా ఉండి కుటుంబాన్ని కట్టుకుంటావు, కానీ కుటుంబాన్ని కూల్చుకోవు. మృదువైన మాటతో నీ యొక్క కుటుంబాన్ని కట్టుకుంటావు, నీ స్నేహాన్ని కట్టుకుంటావు, నీ బంధాన్ని కట్టుకుంటావు అన్న విషయాన్ని గమనించు. నొప్పించు మాట మన నోట రాకూడదు. కఠినమైన మాటలు, జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తేవారు ప్రభుకి ఇష్టం ఉండదన్న విషయాన్ని గమనించి మృదువైన మాట, జాలి కలిగిన మాట, కుటుంబాన్ని కట్టుకునే మాట కలిగి జీవించడానికి ప్రయత్నించు. తద్వారా నీ కుటుంబాన్ని చక్కగా దైవ బాటలో నడిపించు.